Thank you.
Same to you నా.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా పేద విద్యార్థులు ఉండే ఈ లేడీస్ హాస్టల్ కావచ్చు, బబితాలో కావచ్చు, ఎందుకంటే జనవరి 1న కొత్త సంవత్సరాదిన అందరూ కలిసినప్పుడు వాళ్ళు ఇచ్చే ఏదైనా పండ్లు కావచ్చు, కేకులు కావచ్చు, అవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా మనం పేద విద్యార్థులకు వాళ్ళకి ఏదో మనం ఆ రోజు కలిసి వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేసి అవి ఇవ్వడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు వాళ్ళందరినీ కూడా ఈ హాస్టల్లో కలవడం, వాళ్ళందరికీ ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఈ పిల్లలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యపై ఈరోజు రాష్ట్ర బడ్జెట్లోనే దాదాపు 75% బడ్జెట్ను ఈ విద్యకు ఉపయోగించడం జరుగుతుంది. ఈరోజు నాడు నేడు స్కూల్స్ కావచ్చు, ప్రతిదీ కూడా ఈరోజు అప్పుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఎంతో విద్యపై ఆయన ఫీజు రింబర్స్మెంట్ ఎంతోమంది పేద విద్యార్థులను ఆ రోజు ఆయన ఇంజనీర్లుగా, డాక్టర్లుగా చేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చిన్న వయసు నుంచే పిల్లలు బాగా చదవాలి. ఈరోజు మధ్యాహ్నం భోజన పథకం ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఏం పెడుతున్నారని ఆయనే మెనూ తయారు చేసి ఈరోజు సోమ, మంగళ, బుధ, బేస్త, శుక్ర, శని అని అన్ని వారాల్లో కూడా ఒక 5 స్టార్ హోటల్ భోజనాన్ని ఈరోజు పేద విద్యార్థులకు అందించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు విద్యపై ఆయన అంత మమకారం. ఎందుకంటే ఆయన పదే పదే చెప్తాడు, నేను ఇచ్చే పిల్లలకి ఇచ్చే నీకు వాళ్ళకి ఆస్తి, ఈ విద్య అనేది ఒక ఆస్తి, ప్రతి వీరు బాగా ఎదగాలి, వీళ్ళు ప్రపంచ దేశాల్లోనే ఒక ఈరోజు విదేశీ విద్యా విధానం కావచ్చు, వాళ్ళకు కూడా విదేశం బయట దేశాల్లో పోయే పిల్లలకు కూడా వాళ్ళకు ప్రభుత్వం ప్రోత్సాహం అందించి ఎంతోమంది బయట దేశాల్లో కూడా ఎంబీఏ, ఎంసీఏలుగా బాగా చదువుతున్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశ ఒకటే, నా బిడ్డలు చదివినట్టు ప్రతి పేదవాడి బిడ్డ కూడా ప్రపంచ దేశాల్లో కూడా చదవాలి, వారు మంచి కంపెనీలకు సీఈఓలు కావాలి, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్ట పెరగాలి అని ఈరోజు నిజంగా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఐక్యరాజ్య సమితిలో కూడా పాల్గొనడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కూడా తెలియజేయడం జరిగింది. ఆంధ్ర విద్యార్థుల వాళ్ళ యొక్క చదువు అయితేనేమి, వాళ్ళ యొక్క తెలివితేటలు అయితేనేమి ఈరోజు ప్రదర్శించడం జరిగింది. మీరంతా బాగా చదువుకోండి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు విద్యపై ప్రతి పేదవాడి బిడ్డ కూడా చదవాలనే ఆలోచనలో ఉన్నాడు. మీ అందరికి కూడా మీరు చదవ ప్రభుత్వం బాధ్యత. మీరు తప్పకుండా చదివి మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని భగవంతుని ప్రార్థిస్తూ మీతో ఈ ఈరోజు మీతో కలిసడం నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు బాగా ఉన్నత స్థాయికి ఎదగాలని భగవంతుని ప్రార్థిస్తూ, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జై హింద్. జై.